హాయ్ అండి, welcome to మా ఛానల్ అండి. అందరూ బాగున్నారా? ఇదిగోండి, ఈరోజు తాటి రొట్టె వేద్దాం అనుకుంటున్నా. ఇదిగోండి తాటికాయలు, ఇదిగోండి నాలుగు కాయలు తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. నాకు తాటికాయలు ఊరి నుంచి వచ్చింది. తాటి రొట్టె వేస్తానండి ఇప్పుడు. ఇది ఎలా తీయాలో, వీటిని ఎలా చేయాలో చూపిస్తానండి.
ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచో.
మొన్న వచ్చిందండి, 2 రోజులు అయింది ఫ్రిడ్జ్లో పెట్టేసిన, ఖాళీ లేక. తీస్తున్నావా? మంచిగా. ఇగోండి, ఇగోండి తాటికాయలండి. పాలకొల్లు నుంచి తెచ్చారండి. మన ఆంధ్రాలోనే దొరుకుతాయి కదండి ఇవి. తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారండి. ఇవన్నీ తాటి రొట్టె వేద్దామని ఇప్పుడు కొట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టాను, 2 రోజులు అయింది తీసి తెచ్చిచ్చి. అదే ఇప్పుడు తీసి వేస్తున్నానండి. ఈరోజు చాలా అయింది, దీంతో తీస్తానండి. ఇదిగోండి తాటికాయలు వేసినప్పుడు చూపిస్తానండి మీకు. పేషన్ తీసేటప్పుడు కూడా చూపిస్తాను. చూసావా? చూసావా? తప్పు అనకూడదా? తప్పు. ఇదిగోండి, ఇలా తీసుకోవాలండి పేషను. మన ఇంటికాడ అయితే ఇది ఉంటుంది, <laughs> ఇలా తీసేది. మనకైతే ఆంధ్ర సైడ్ అయితే ఇంకా ఇలా డబ్బాలతో తీసుకో. తర్వాత ఈసీలన్నీ తీసుకొచ్చిందండి. ఇదిగోండి, ఆన్ చేసావా? ఇదిగోండి, తీసాను. ఇదిగోండి, ఇన్ని ట్యాంకులు వచ్చినాయి. ఇవి మళ్ళీ ఈ మెట్ల కప్పెడితే తేగ వస్తుందండి. ఇది బుర్ర గుంజేమో నాగుల చవితి పుట్టలో పాలేసినప్పుడు పెట్టచ్చు, గుంజు వస్తుంది. ఇదిగోండి, ఇన్ని వచ్చినాయండి. ఇదిగోండి, పేషన్ ఇంత వచ్చింది. ఇప్పుడు ఇందులో బెల్లమునే ఇడ్లీ నూక కలుపుతానండి. కలిపేటప్పుడు చూపిస్తానండి మీకు. బెల్లం చూస్తున్నావా? బెల్లం ఇదిగోండి, చితకొట్టేసి మాదిరిగానే మిక్సీ పడతానండి. మిక్సీ పట్టి వేస్తాను అందులో.
వచ్చేసాయి ఇంకా. ఇదిగోండి.
నడే.
బెల్లం మిక్సీ పెట్టేసాను. ఇదిగోండి, ఇందులో వేస్తున్నానండి. తీపి చూసుకుని వేసుకుందామండి కొంచెం వేసి.
కోపం వచ్చేస్తుంది వాడికి.
తీపి చూసి వేస్తానండి మళ్ళీని. ఇవి ఇంత ఉంచాను. కింద మెత్తగా అయిపోయింది బాగానే. అదిగోండి, ఇదిగోండి, డబ్బా మనం బాగా కనపట్ల. ఇప్పుడు నూకేస్తానండి. ఇదిగోండి, ఇడ్లీ నూకండి ఇది. కడగకూడదు, మామూలుగా ఉట్టిదే వేసేయాలండి కడగకుండానే. రెండు గిన్నెలు వేసాను. ఆఫ్ చేద్దామండి. ఇది చూసి కలిపి దాన్ని బట్టి వేద్దామండి. చూస్తున్నావా? గిన్నెలు వేసుకుంటే రెండు గిన్నెలు అయితే బాగా కనపడేది. ఇంక ఈ డబ్బాలోనే తీసానని ఈ డబ్బాలోనే కలిపేస్తున్నాను. సంవత్సరానికి ఒకసారి వస్తాయి కదండి పళ్ళు. ఇవి తాటట్టు వేసుకోవచ్చు, గారెలు వేసుకోవచ్చు, ఇడ్లీ కూడా వేసుకోవచ్చు అండి. ఇది కూడా పడుతుందండి.
లేడా?
ఆఫ్ చేసావా? ఇదిగోండి. ఇదిగోండి, మిగిలింది కదండి, ఇది కూడా వేసేస్తున్నానండి. రెండు గిన్నెలు వేసానండి దీంతో.
ఏ?
నీళ్ళు కొట్టేసి వచ్చేస్తావా?
ఆగు, ఆగు, ఆగు.
మీ నాన్న నువ్వు ఉంటావు.
ఇదిగోండి, ఇంకా మనసువా. ఇదిగోండి, ఇంకా పురుగంత కొంచెం వేద్దామండి. రెండు గిన్నెలు వేసాను కదా, ఇదిగోండి కొంచెం వేద్దాం, వేసేద్దామండి. సగం వేసానండి గిన్నె సగం.
తక్కువ.
కట్ చేయి. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు ఇంకా అందులో వేస్తానండి గిన్నెలోని, చూపిస్తాను. అప్పుడు కలిపేసానండి. ఇదిగోండి. దగ్గరికి ఎట్టు. ఇదిగోండి. ఇదిగోండి తిట్టినావా? ఇదిగోండి నూనె రాసానండి దీనికి, మంచి నూనె. ఆకులు దొరకలేదండి, సిరిగిపోయి దొరికినాయి అట్టాకులు. ఎలా వస్తుందో మరి ఇది. ఇదిగోండి ఆకు నూనె రాసానండి, వేస్తున్నానండి ఇందులో. అదిగోండి అలా వేసానండి. చూసావా?
రెడీ.
అదిగోండి పెట్టాను పోయినాగా వెలిగించిన. ఫస్ట్ కొంచెం స్పీడ్ పెట్టుకుందాం, తర్వాత సిమ్ మీద పెడతాను. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత అండి దీని మీద మూత పెట్టుకుందాం. ఇదిగోండి మూత పెట్టేస్తున్నానండి. ఇంకా 10 నిమిషాలు అయింది కదండి, సిమ్ మీద పెట్టుకుందాము. శబ్దం వచ్చేస్తుంది చూడండి, సిమ్ మీద పెట్టానండి. అదిగోండి
ఊగుతుంది కింద.
అదిగోండి ఇందాక వేసాను కదండి రొట్టు, చూడండి అలాగైంది. దాన్ని ఇలా తిప్పుతున్నాను చూడండి. ఇదిగోండి ఇస్త్రాకులు వేసాను కదా కింద. కొంచెం నూనె పంపుతావా? కొద్దిగా నూనె వేద్దాం, కొద్దిగా ఉండి పట్టకుండా నూనె కొద్దిగా ఇలా ఊపది. నూనె వేసాను. ఇప్పుడు అది తిరిగేసామండి. ఇప్పుడు ఇదేమో కింద దండ అట్టగా ఉన్నది, పైది కిందకి వేస్తున్నామండి. ఇప్పుడు జాగ్రత్త. అదిగోండి చూపించవలసిందే, అది తిరిగేసేటప్పుడు. అదిగోండి చిమ్మి మీద ఉందండి. ఇంకో కొంచెం ఉంటే మాడిపోయిందా చూడు తీసి. అదిగోండి వచ్చిందండి. అది కూడా తెచ్చు, ఇంకోటి ఉంది కదండి, అది వేరే దాంట్లో వేసానండి, అది మాడిపోయింది కొంచెం. అదిగోండి అది తిరిగేసానండి. అది కొంచెం మిగిలితే అందులో వేసానండి ఆ ముగ్గుట్లో. ఇదిగోండి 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 ఇంకా కట్టేసుకుందామండి. కట్టేస్తున్నాను, అయిపోయింది అనుకుంటున్నాను. కట్టేసానండి. అదిగోండి ఇప్పుడు తిరిగేసి కొంచెం ఆగాక అప్పుడు తిరిగేద్దామండి, అప్పుడు చూపిస్తానండి. ప్రస్తుతానికి అయితే ఇది బాగా ఇంకో ఆకేసిన వలనే ఇది బాగా కాలిందండి. ఈ పక్కనే ఆ పక్కన ఎలా ఉందో చూద్దామండి. కొంచెంసేపు మగ్గాక అప్పుడు మీకు చూపిస్తానండి మళ్ళీని. ఓకేనండి. హాయ్ అండి. ఇదిగోండి ఇందాక వేసాను కదండి రొట్టు, ఇప్పుడు తీస్తున్నా అండి. ఎలా వచ్చిందని నాకు చూడాలని ఉంది. ఊర్లో అయితే మా చిన్నప్పుడు అయితే పొయ్యి మీద కాల్చేవారు, కట్టెల పొయ్యి మీద కాల్చి పిడకల మీద పిడకలు వేసి కాల్చేవారు. మా అమ్మ అయితే పిడకలు వేసి కాల్చేది, పొయ్యి మీద పెట్టి కాల్చేది మా అమ్మ అయితే. చాలా దలసరిగా వేసేసాను అనుకున్నాను కానీ ఉడకదేమో అనుకున్నాను కానీ బాగానే ఉడికిందండి. ఇదిగోండి, కానీ కింద మాడింది రొట్టు. ఇలా వేసుకోవడం కష్టమే కదండి హైదరాబాద్లో. ఊర్లో అయితే అన్నీ బాగుంటాయి, మరి పెద్ద రొట్టెలు వచ్చి ఊర్లో. ఇది అవతల పక్కనే మాడిపోయింది. తిరిగేసాను కదా, ఆకులు వేసాను కదండి, ఇస్తరాకులు వేసిన కాడ బాగుంది. ఇదిగో రొట్టె బాగా కాలింది. ఇదేమో లేదు కదా, దీన్ని ఎలా తిరిగేసాను కదా అందుకు మాడిందండి ఇది. ఓకేనండి, ఇదిగోండి చూస్తానండి. మరి అంతే, ఏ కొయ్యడం కుసేస్తామేంటి.
ఇదిగోండి, ఇదిగోండి తిని చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇదిగోండి బాగా వచ్చిందండి, ఉడికిపోయింది మంచిగా. బాగుందండి. నేను వేసుకున్న రొట్టె నేనే తింటున్నాను, చాలా బాగుందండి. మీరు కూడా తింటారా? తినండి, చాలా బాగుందండి. మీరు కూడా వేసుకోవాలంటే ఇలా చేయండి. మనకి ఇస్తాకి వేసి దాన్ని కింద పైన తీపి అన్నీ.